ರಾಜಶೇಖರ್ ರೆಡ್ಡಿ ಪೇರ್ಬೆಟ್ಟು ಏನಾರ್ಟ್ ಅಕಣ್ಣೆ ಇಲ್ಲ ಅಕಣ್ಣೆ ಇಲ್ಲ ಸೈಡ್ ಇಲ್ಲ ಹೇ ಮರಡಿ ಚಂದ್ರಕಮಲ ಚಂದ್ರಕಮಲ ಆ ಮೈದಾ ಮಚ್ಚು ನೀವು ಅಕಡಲ್ಲೇ ಬನ್ನಿ கொஞ்சம் <tune> है जरिए <tune>

రాజశేఖర రెడ్డి మాట లేని నాయకుడు మాట్లాడలేడు మామూలు సామాన్య కార్యకర్త సామాన్య మహిళలు కూడా ఇవాళ కూడా రాజశేఖర రెడ్డి పరిపాలన రావాలని కోరుకుంటా ఉంటారు గతంలో కూడా పది సంవత్సరాలు దృష్టి రుణం మీరు అందరూ కూడా ఈ ప్రపంచానికి తెలుసు ఈ తెలంగాణ ప్రజలు కూడా తెలుసు పరిపాలన ఎట్లా ఉండే రాజశేఖర రెడ్డి ఎట్లా ఉండంటే మొన్న మొన్న జరిగిన ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి పరిపాలన ఆయన పథకాలన్నీ కూడా దేశంలో ఉన్న రాష్ట్రాలన్నిటి కూడా ఆదర్శవంతంగా నిలిచిన పథకాలు కాబట్టి ఇవాళ చిన్న చిన్నగా పేద కుటుంబాలు కూడా ఉన్నతమైన చదువులు చదువుకోలేకపోతే ప్రతి ఒక్కరి కండగా ఆ కుటుంబానికి అండగా ఉండి ఫీజ రియంబర్స్మెంట్ అంటే ఒక ఇంజనీర్ చదువుకునే స్టూడెంట్కు యాభై నుంచి లక్ష రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది ఒక ఎంబీబీఏ చదువుకున్న పిల్లగానికి ఐదు నుంచి పది లక్షలు కూడా ఇవ్వడం జరిగింది అంటే పేదవాళ్ళ కూడా ఒక ఉన్నత వర్గాలు ఏ విధంగా నాణ్యత గల విద్యను ఎట్లయితే అభ్యసిస్తారో పేదల్లో కూడా అండగా నిలబడాలని చెప్పి కూడా ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు పరిపాలనతో ఈ రియంబర్స్మెంట్ వల్ల మైనార్టీలో కూడా ఫోర్ పర్సెంట్ తేవడం ఇవాళ మైనార్టీలు కూడా రాజశేఖర రెడ్డి ఇలా ఇబ్రాహిం కింద అభిమానం ఏంటంటే మైనార్టీలకు ఫోర్ పర్సెంట్ ఇచ్చి మనం ఆర్థికంగా రాజకీయంగా అధికారికంగా ఉద్యోగాలలో కూడా మమ్మల్ని ఆదుకున్న గొప్ప నాయకుడు అని కూడా ఇలా బాబర్ కానీ ఇబ్రాహిం గాని వారి చెదరను ముద్రేసుకున్నారు కాబట్టి ఈ ఏర్పాటు కూడా ఎక్కువ శాతం తొంభై శాతం ఇబ్రాహిం గారంటే మైనార్టీకి ఆ రోజు అండగల్లిలో పడిన నాయకుడు రాజశేఖర రెడ్డి కాబట్టి ఇవాళ ఒట్టి మాటలు ఓ తాగుబోతుడు వచ్చి చెప్పిండు పన్నెండు శాతం ఇస్తామని చెప్పి అది సాధ్యంగా పనులు కూడా చెప్పారు కాబట్టి ఇవాళ పదేళ్ళు మోసపోయినాం ఇవాళ రాజశేఖర రెడ్డి యొక్క అడుగుజాడల్లో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ప్రతి నాయకుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా తాను రాజశేఖర్ రెడ్డి అడుగుజాడల్లో రాజశేఖర్ ప్రజలు మెచ్చిన నాయకత్వం ఏ విధంగా ఉండనో ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి వరులు రేవంత్ రెడ్డి గారు కూడా తన రాజశేఖర్ రెడ్డి యొక్క ఆశయ సాధన కనుక్కోండి రాజశేఖర రెడ్డి ఆశించిన పరిపాలన ఏ విధంగా కొనసాగించుదో రేవంత్ రెడ్డి గారు కూడా నిక్కచ్చిగా తన కుటుంబ పాలన కాదు కొందరు బట్టగాల్చి మీద వేస్తావు కుటుంబ పాలన చేయలే ఇలా రేవంత్ రెడ్డి గారు తన కుటుంబాన్ని మర్చిపోయాడు ప్రజలే ముఖ్యం నాకు ప్రజల యొక్క సేవలు రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నాం మనం ఆశించి తెలంగాణ ఏంది వాళ్ళు ఆ లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఆ దిశగా రేవంత్ రెడ్డి గారు అడిగి లేచిర్రు ఆయనను ఎన్ని కాలల కట్టెలు పెట్టినా ఏ ప్రతిపక్షాలు కాకి గోల పెట్టినా ఖతర్నాక రాజకీయం చేస్తాడు రేవంత్ రెడ్డి కాబట్టి రేపు భవిష్యత్తులో తప్పకుండా మేమందరం ప్రతి కాంగ్రెస్ నాయకుడు రాజశేఖర రెడ్డి యొక్క ఆశయ సాధన కోసము ఆయన చూపిన మార్గంలో తప్పకుండా మేమందరం నడుస్తాం కాబట్టి ఇవాళ ఇక్కడ మేమందరం కూడా ఎంత ఎత్తున రాజశేఖర్ రెడ్డి గారి రోజుకి పద్నాలు పదిహేను సంవత్సరాలు అయింది ప్రతి ఒక్క గుండెల్లో కూడా రాజశేఖర రెడ్డి కూడా అదే రకంగా అప్పుడు ఆయన ప్రజల సమస్యల గురించి తెలుసుకోవడానికి ప్రజల మధ్యలో ఉండడానికి మాత్రమే ఆయన ఆశాలు ఈరోజు కూడా మన దిక్కు మూడు మూడు రోజుల నుంచి కంటిన్యూ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ప్రజల సమస్యలు ఏవైతే ప్రజలకు అందుతున్నాయో అందుతలేవో అనేది ఆయన ఆశయాలు ఇప్పుడు చూస్తే రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్క గుండెల్లో కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నాడు ఎందుకు చెప్తున్నాయంటే ఈ మాట పదిహేను సంవత్సరాలైనా కూడా ప్రతి కులం మతం చూడకుండా ఏదైతే ఆరోగ్యశ్రీ వన్ నాట్ ఎయిట్ ప్రతి సమస్య అంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఆయన చేసిన పనులే ఈరోజు కంటిన్యూ అవుతున్నాయంటే రాజశేఖర రెడ్డి ఎంత ప్రజలకు సేవ చేసిందనేటిది ఆయన ఐదు సంవత్సరాలు ఆయన కూడా ప్రజల మధ్యలో ఆయన ఎల్లకాలం కూడా ప్రతి ఇప్పుడు ప్రతి ఒక్క సమస్య గురించి గుండె ఆపరేషన్లు కానీ ప్రతి ప్యాదోడు కూడా పోయి ఆరోగ్యశ్రీ హాస్పిటల్ అంటే ఏ పెద్ద హాస్పిటల్ అయినా కూడా ఆయన తీసుకెళ్ళి ఆరోగ్యశ్రీ కార్డు చూపెడితే హాస్పిటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకున్నాడు అంటే ధైర్యం అనేది అట్లాంటిది అంటే ఈరోజు కంటిన్యూ ఈరోజు కూడా చెప్పుకున్నాక ప్రతి సమస్య గురించి రాజశేఖర రెడ్డి గారు ప్రజల మధ్యలో ప్రజలకు సేవ చేసిండు కాబట్టి ఈరోజు ప్రజల మధ్యలో ఉన్నాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు వరద పది పదిహేను సంవత్సరాలు అయిందంటే ప్రతిసారి కూడా స్కాలర్షిప్ల గురించి మాత్రం ఆయన ఆరోగ్యం చేసిన పనులు కూడా ఈరోజు ఎక్కడ అక్కడ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ మనిషి అనేటిది ఇప్పుడు ప్రజల మధ్యలో మేము వైఎస్ఆర్ గారి జోహార్ వైఎస్ఆర్ జోహార్ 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 జోహార్